Hi friends, welcome back to my channel. This is Sirisha. ఈరోజు గోదావరి జిల్లాలో స్పెషల్ స్వీట్ అయిన palamunjulu ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను చెప్పే టిప్స్ అన్నీ పాటిస్తే కనుక ఎవరైనా వీటిని ఈజీగా చేసుకోవచ్చు. పూర్ణాలు రాని వాళ్ళు కూడా చక్కగా చేసుకోగలరు వీటిని. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే కొత్త వీడియో ఏది పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. పాలముంజుల కోసం ముందుగా పూర్ణాన్ని తయారు చేసుకుందాం. ఇక్కడ ఒక గ్లాసు శనగపప్పు తీసుకుని దీన్ని శుభ్రంగా వాష్ చేసుకున్నాను నేను. ఇప్పుడు దీనిలో ఒక 2 గ్లాసులు పోసి కొద్దిగా వాటర్ ఎక్స్ట్రా యాడ్ చేయాలి. శనగపప్పు ఒక్కొక్కసారి తొందరగా ఉడకదు కదా, అందుకోసం అనమాట. దీన్ని క్లోజ్ చేసుకుని ఒక 4 విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. పప్పు అనేది మెత్తగా ఉడికిపోవాలి. ఇలా పప్పు చెక్ చేసుకున్న తర్వాత దీనిలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీనికోసం బెల్లం తీసుకోవాలి. ఒక గ్లాస్ పప్పు తీసుకుంటే అదే గ్లాస్తో బెల్లం తీసుకోవాలి. దీనిలో కొద్దిగా వాటర్ పోసి దీన్ని కరిగించుకోవాలి. నలకల్లాంటివి ఉంటే స్ట్రెయిన్ చేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఇలా థిక్ అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పప్పుని దీనిలో వేసుకోవాలి. ఇక్కడ మనం పప్పుని ముందుగా మ్యాష్ చేసుకోక్కర్లేదు. బూరెలు అలాగే palamunjulu చేసేటప్పుడు మధ్య మధ్యలో పప్పు తగులుతూ ఉంటేనే బాగుంటుంది. అదే మనం బొబ్బట్ల కోసం అయితే ముందుగా గ్రైండ్ చేసి అప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇది ఉడికేటప్పుడు ఇలా కలుపుతూ ఉంటే ఆటోమేటిక్గా మ్యాష్ అయిపోతుంది అనమాట. అక్కడక్కడ పప్పు తగులుతూ మిగిలింది మ్యాష్ అయితే బాగుంటుంది. ఇలా దగ్గర పడిన తర్వాత దీనిలో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కానీ పూర్ణం మాత్రం దగ్గరుండి కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటిపోతుంది. ఇప్పుడు దీనిలో కొద్దిగా యాలకుల పొడి కూడా వేసిన తర్వాత చివరిగా ఒక పావు కప్పు కొబ్బరి తురుము వేసుకున్నాను. మీరు అరకప్పు కూడా వేసుకోవచ్చు. ఇది ఒక 2 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత దగ్గర పడిన పూర్ణాన్ని స్విచ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లో వేసుకుని చల్లార్చుకుని ఇలా ఉండల్లా చేసుకోవాలి మీకు కావాల్సిన సైజులో. ఇప్పుడు పాలముంజుల కోసం తోపు తయారు చేసుకోవాలి. ఒక దలసరి ప్యాన్ తీసుకుని దీనిలో అన్నీ మిక్స్ చేసి పెట్టుకోవాలి. అప్పుడు మనం స్టవ్ పైన పెట్టుకుని ఆన్ చేసుకోవాలి. ముందుగా ఒక గిన్నెతో పాలు తీసుకున్నాను. ఇప్పుడు అదే గిన్నెతో బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. ఇది ట్రెడిషనల్ రెసిపీ అయితే బియ్యపు పిండితో చేస్తారండి. బియ్యపు పిండి ఉంటే మీరు ఈ ప్లేస్లో బియ్యపు పిండి అయినా సరే వేసుకోవచ్చు. అది అందరికీ అందుబాటులో ఉండదు కాబట్టి నేను రవ్వతో ఈజీగా అవుతుందని రవ్వ చెప్తున్నాను. లేదంటే మీరు సగం రవ్వ సగం బియ్యపు పిండి కూడా వేసుకోవచ్చు అనమాట దీనిలో. ఇప్పుడు ఇదే గిన్నెతో ఇంకొక గిన్నె వాటర్ పోసుకోవాలి. అంటే ఒక గిన్నె నీళ్లు, ఒక గిన్నె పాలు, ఒక గిన్నె రవ్వ. దీనిలో ఒక చిటికెడు ఉప్పు టేస్ట్ కోసం యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ బెల్లం కానీ, లేదంటే బెల్లం లేకపోతే పంచదార కానీ వేసుకోవచ్చు. ఫస్ట్ ప్రయారిటీ బెల్లానికి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాతే మనం దీన్ని పొయ్యి మీద పెట్టాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మనం దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఇది చాలా తొందరగా ఉడికిపోతుంది, అలాగే తొందరగా అడుగంటిపోతుంది కూడా.
చూసారా ఎంత ఫాస్ట్గా థిక్ అయిపోతుందో? బొంబాయి రవ్వ కదా, అందుకే చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది అనమాట. ఇది ఇలా దగ్గర పడిన తర్వాత మనం దీనిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేయడం వల్ల దీనిలో గుల్లదనం అనేది వస్తుంది. వేసిన తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా దగ్గర పడిపోవాలన్నమాట. మనకి కలర్ చేంజ్ అవుతుంది, అలాగే టెక్స్చర్ కూడా తెలుస్తుంది అనమాట. థిక్ అయినట్లుగా లైట్గా కలర్ మారడం, పిండిలో ఒక షైనింగ్ అనేది వస్తుంది. అలా వస్తే మనకి ఇది రెడీ అయినట్టే. చూడండి దగ్గరికి ముద్ద అయిపోతుంది కదా. ఇలా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా థిక్ అయితే కనుక మనం చేసేటప్పుడు పగుళ్ళు వచ్చేస్తాయి. అలా అని ఇంకా పలచగా ఉన్నా కూడా చేయలేమన్నమాట. ఇప్పుడు దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మనం కావాల్సినంత కొద్దిగా బయటకు తీసుకుని ఒక ప్లేట్లో వేసుకుని చేసుకోవాలి. మొత్తం బయటకు తీసేస్తే కనుక ఆరిపోతుందన్నమాట. ఇలా కొద్దిగా తీసుకుని దీన్ని ఇలా పలచగా ఒత్తుకోవాలి. ఇప్పుడు దీని మధ్యలో మనం తయారు చేసుకున్న పూర్ణపుండ పెట్టుకుని దీన్ని ఇలా క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసి ఎక్స్ట్రా ఉన్నది తీసేసి దీన్ని చక్కగా రౌండ్ చేసుకోవాలి. చేతులకి ఆయిల్ బాగా అప్లై చేసుకుంటే మనకి palamunjulu అనేవి నున్నగా వస్తాయన్నమాట. ఇవి మనం నేర్పిస్తే పిల్లలు కూడా చేసేస్తారండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. బూరెలు అందరూ చేయలేరు కదా, కానీ ఇవి మాత్రం ప్రాక్టీస్ చేస్తే ఎవరైనా చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని వేయించుకోవడానికి ఆయిల్ పెట్టి వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాతే వీటిని వేయాలి. ఆయిల్ కాకుండా వేస్తే ఇవి విడిపోతాయి అన్నమాట. మనం ముందు చెక్ చేసుకుని ఇలా నెమ్మదిగా వేసుకోవాలి. వేసిన తర్వాత కూడా ఒక 2 నిమిషాల పాటు వీటిని కదపకూడదు. వెంటనే కదిపితే విరిగిపోతాయి. కొంచెం వేగిన తర్వాత అప్పుడు వీటిని నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా వేయించుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇవి వేగేలోపు మనం రెండో వాయిని సిద్ధం చేసుకోవచ్చు. వేగడానికి కొంచెం టైం పడుతుందండి. ఇవి వేగే టైము మనం మళ్ళీ వాయి చేసుకోవడానికి పట్టే టైము కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకోవడమే. మీకు ఇది లాస్ట్కి వచ్చేసరికి కొంచెం గట్టిపడినట్టు అనిపిస్తే ఇలా రెండు చేతుల మధ్యలో పెట్టి చక్కగా మర్దన చేసుకోండి. మళ్ళీ స్మూత్గా అవుతుంది. ఇంకా డ్రైగా ఉందనిపిస్తే కొద్దిగా కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకోవచ్చు. ఇది స్మూత్గా ఉంటేనే మనకు palamunjulu పగుళ్ళు లేకుండా వస్తాయన్నమాట. మీకు చివరిలో ఈ పిండి కనుక మిగిలితే వాటిని అప్పాల్లా చేసి ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇది మా గోదావరి జిల్లాలో స్పెషల్ స్వీట్. ఏ శుభకార్యాలైనా కూడా దీన్ని ముందుగా చేస్తూ ఉంటారు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి.